Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మొత్తం చూడండి, మీకు ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. కొత్త ఫండ్ గురించి నేను ఈరోజు చెప్తున్నాను. ఆ ఫండ్ ఏదంటే Kotak F M P series three twenty nine ninety days regular plan అనమాట ఇది. సో ఈ ప్లాన్ ఇది యాక్చువల్గా ఇది ఏంటంటే డెప్ట్ మీద ఇన్వెస్ట్ చేస్తారు, డెప్ట్ బాండ్స్ అనమాట అన్నీ. So actual close ended fund ఇది. ఇది అంటే తొంభై రోజుల వరకు మీరు దీన్ని విత్డ్రాల్ చేసుకునే లేదనమాట. తొంభై రోజుల తర్వాత మీరు విత్డ్రా చేసుకోవచ్చు. సో ఎగ్జిట్ లోడ్ జీరో అనమాట. సో ఇది యాక్చువల్గా మనకు నైన్టీన్త్ మార్చ్ అంటే టుమారో ఎండ్ అవుతుంది. అంటే అప్లై చేసుకోవడానికి లాస్ట్ చివరి డేట్ అనమాట. అంటే ఎన్ఏవి టెన్ రూపీస్ ప్రకారమే అలాట్ అవుతుంది. రిస్క్ లెవెల్స్ వచ్చేసి మోడరేట్ లెవెల్లో మోడరేట్ లెవెల్లో ఉన్నాయన్నమాట. అంటే చాలా తక్కువ, అంటే ఎక్కువ రిస్క్ లేదనమాట, హై రిస్క్ లేదు. సో దీనికి సంబంధించిన సమాచారం అంతా మీకు క్లియర్గా చదువుకోండి. సో ఇది క్లోజ్ ఎండెడ్ ఫండ్ అనమాట. ఇంతకుముందు మనం ఓపెన్ ఎండెడ్ ఫండ్స్ గురించి చెప్పుకున్నాము, ఇప్పుడు close ended fund. Close ended fund అంటే మినిమం మనము లాగిన్ పీరియడ్ ఉంటుంది, కనీసం అంటే తొంభై రోజులు మనము ఇన్వెస్ట్ చేసిన దగ్గర నుంచి తొంభై రోజుల వరకు విత్డ్రాల్ చేసేకి లేదు. సో తొంభై రోజుల తర్వాత మనం విత్డ్రాల్ చేసుకోవచ్చు. ఎగ్జిట్ లోడ్ జీరో ఉంటుంది అనమాట. సో ఇది దృష్టిలో పెట్టుకోండి. debt ఫండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది. సో అంటే గవర్నమెంట్ బాండ్స్ అని, తర్వాత ఈ మనీ మార్కెట్ సెక్యూరిటీస్ మీద, తర్వాత ఇవి అంటే మనకు అష్యూర్డ్ రిటర్న్స్ వచ్చే, ఇంట్రెస్ట్ వచ్చే కంపెనీల మీద ఇవి ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. అంటే సపోజ్ అప్పులు ఇస్తారు కదా పెద్ద పెద్ద కంపెనీలకి, తర్వాత గవర్నమెంట్ గవర్నమెంట్కి కూడా అప్పులు ఇస్తారు కదా బ్యాంక్స్. సో ఇలాగ ఇలాంటి వాటి మీద ఈ డెప్ట్ బాండ్స్ అనమాట, డెప్ట్ ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతాయి. సో దాని మీద రిటర్న్స్ అనేది మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది, సెక్యూర్డ్గా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో కాబట్టి రేపే లాస్ట్ డేట్ కాబట్టి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఇన్వెస్ట్ చేయాలంటే చేసుకోవచ్చు. మీరు ఎవరైనా mutualfund ఇన్వెస్ట్ చేయాలనుకుంటే దయచేసి నన్ను కాంటాక్ట్ చేయండి. నా మెయిల్ ఐడి నేను ఇస్తాను, దాన్ని కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి ఫండ్స్ను మన ద్వారా మనం ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye. ఇదే నా mail I D Satish J C M at Gmail dot com. Thank you.